Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
పోలీసుల్ని పక్కన పెట్టి రండి ఓపెన్ ఛాలెంజ్ చేసిన మాజీ మంత్రి anil kumar yadav. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈయన ఒక మాజీ మంత్రి. సో ఈయన మాటల గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. అధికారంలో ఉండంగా మామూలుగా కాదు, బుల్లెట్ దిగిందా లేదా, తొందర ఎందుకన్నా, వెయిట్, ఇలా అనేక సార్లు అనేక ప్రగల్భాలు పలికిన వ్యక్తి అనమాట. సో అటువంటి ఆయన ఛాలెంజ్ విసిరితే ఎలా ఉంటుందో కూడా మీకు తెలియజేస్తా. ఇక ఏదైతే ఈ అంబటి రాంబాబు జోగి రమేష్ల ఎపిసోడ్లో ఈయన కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ముందుగా ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినిపించి దానిపైన విశ్లేషణ చేసుకుందాం.
రోజు ఒకటే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా 5 సంవత్సరాలు పరిపాలన చేసాం. ఇదే రకమైన పరిపాలన మీరు చెప్తున్న రాజారెడ్డి రాజకీయం కానీ రాయలసీమ ఫ్యాక్షనిజం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూపించుంటే, మీరు చెప్తున్నట్టే జగన్మోహన్ రెడ్డి గారి హింస వ్యక్తి అని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే నిజంగా మీరు బయట తిరిగే వాళ్ళ?
రైట్. సో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీరు చెబుతున్న రాజారెడ్డి రాజ్యాంగం కనుక మేము అమలుపరుచుంటే జరిగేదా, మీరు బయట తిరిగేవాళ్ళ అని చెప్పేసి అంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలన చూశారు కదా, మరి ప్రజలు ఎందుకు కాదనుకున్నారు, ఎందుకు చీకొట్టారు? ఇక్కడ ప్రధానంగా మీరు ఫస్ట్ నుంచి చెప్పాల్సి వస్తే సంక్షేమ పథకాలు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కంటిన్యూస్గా వేస్తానే ఉన్నారు, వాటికి ఎక్కడా బ్రేక్ లేదు. డెవలప్మెంట్ అనేది పక్కన పెట్టేశారు, అది వేరే విషయం. కానీ వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి మాత్రం ఆ పీరియడ్ ఆఫ్ టైం ప్రకారంగా వేసుకుంటానే వెళ్ళారుగా. అంత కంప్లీట్గా సంక్షేమం నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే మాదే అని మీరు గొప్పగా చెప్పుకుంటారుగా. సరే, మరి అటువంటప్పుడు అంత సంక్షేమాలు బ్రహ్మాండంగా ఇచ్చినా కానీ ప్రజలు కాదని ఎందుకన్నారు? అది ప్రశ్నించుకున్నారా? మేము హింసకి పాల్పడలేదు, ఏమీ చేయలేదు అని అంటున్నారు. మరి ఏం జరిగిందని సిబిఐ వాళ్ళని సైతం రానియకుండా రాష్ట్రాల్లో వచ్చినా వాళ్ళపైన కేసులు పెడతాం కావచ్చు, వాళ్ళకి సంబంధించిన అంశాల్లో ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో వాళ్ళని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసింది ఎవరు, ఎవరి ప్రభుత్వం? రాష్ట్ర పోలీస్ శాఖ కూడా చేతులు ఎత్తేసి మేమేం చెయ్యలేము అని చెప్పేసింది ఎవరి ప్రభుత్వంలో? అది వ్యవస్థలకు సంబంధించి, అది కూడా అత్యున్నత దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులను బట్టి దిక్కుమొక్కు లేనికుండా చేశారు అని అంటే మరి అది ఎవరి తప్పు, ఎవరి పాలనలో ఉన్న లోపం?
సిబిఐకే అటువంటి పరిస్థితి ఉంటే సామాన్యులకి ఎటువంటి పరిస్థితి ఉండేది? ఇప్పుడు నారా లోకేష్ యువగళం యాత్ర చేసినప్పుడు చేతిలో మైకు లాక్కోవడం, కాళ్ళ కింద స్టూల్ లాక్కోవడం, అలాగే ఎక్కడికక్కడ నిర్బంధాలు. అంతెందుకు, చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళ పర్యటనలో వైసీపీ వాళ్ళు రివర్స్ యాత్ర ఎదురుగా మళ్ళా ఎందు ర్యాలీ అంట, ఆ ర్యాలీలో రాళ్ళు పెట్టి దాడులు, చివరికి అక్కడ ఆ బ్లాక్ కమాండోస్ అనుకుంటా వాళ్ళు ఉండి ప్రొటెక్ట్ చేయవలసిన పరిస్థితి. మరలా తిరిగి అటెంప్ట్ మర్డర్ కేసు చంద్రబాబు నాయుడు గారి పైన పెట్టారు. సో ఇవన్నీ ప్రజలు మర్చిపోయారా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మేము అలా చేసుంటారంటే మరి డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి ఎందుకు ఆ విధంగా గావించబడ్డాడు? అలాగే ఎవరు 15 ఏళ్ల బాలుడు అమర్నాథ్, అతని పరిస్థితి ఏంటి? అతను ఎలా తగలబెట్టేశారు? ఇలా చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఎవరి ఫెయిల్యూర్ అని అనుకోవాలి? ఇంకా ఉన్నాయి, ఇంకేం మాట్లాడతారు విందాం.
నిజంగా మీరు ధైర్యంగా ఈ రాష్ట్రంలో తిరిగే వాళ్ళని అడుగుతా ఉన్నాం. అది మళ్ళీ చెప్తా ఉన్నాం, పోలీసుని పక్కన పెట్టి ఈ కేసులు, అరెస్టులు ఇవన్నీ పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ తేల్చుకుందామా అంటే దానిని సిద్ధం అంటే చెప్పండి, సిద్ధం.
అది ఒక రాజకీయంలో రాజకీయ నాయకులు ప్రజాస్వామ్య దేశంలో ఈ రకంగా మాట్లాడుకోవచ్చా? పోలీసులను పక్కన పెట్టండి, కేసులు పక్కన పెట్టండి, రండి డైరెక్ట్గా తెలుసుకుందాం. ఏంటిది ఏమన్నా కాలేజీలో గొడవలా? నువ్వు నేను, నువ్వు 10 మందిని తెచ్చుకో, నేను 10 మందిని తెచ్చుకుంటాను అనుకోవడానికి. ప్రజాస్వామ్యం అండి ఇది. ప్రజల జీవితంలో మనం వాళ్ళ జీవితాన్ని మారుస్తామని చెప్పేసి పెట్టిన రాజకీయ పార్టీలు ఇవి. అటువంటిది పోలీసులను ప్రక్కన పెట్టేసి వచ్చేసి కొట్టేసుకుందాం, తేల్చేసుకుందాం అని అంటే ఏమిటది? ఇది ఛాలెంజ్ విసరటమా? ఇది రాజ్యాంగబద్ధమా? ఏ రాజ్యాంగంలో ఉంది ఇలాగా పోలీసులను పక్కన పెట్టేసి రండి తేల్చేసుకుందాం అని చెప్పేసి? ఇది ఛాలెంజ్. ఆయన మాజీ మంత్రి, ఈ రకంగా మాట్లాడొచ్చు అంటారా? అది ప్రజలు మీరే నిర్ణయించాలి.
అన్ని పక్కన పెడదాం. అంతేగాని 100 మందిని పోలీసులు తీసుకొచ్చి కేసులు పెట్టి రాత్రి రాత్రి కాదు. పోలీసు వ్యవస్థను పక్కన పెట్టి రండి, మీరిళ్ళ మీదగా మా ఇళ్ళ మీదగా ఎవరిళ్ళ మీదకైనా సిద్ధమే దేనికైనా. మీరు అనుకుంటున్న ఎవరు ఫ్యాక్షనిస్ట్లా, ఎవరు తెగిస్తే అందరూ ఎవరికి ఎవరేం కాదు.
ఇది వీళ్ళ ఆలోచన విధానం. అంటే డైరెక్ట్ కొట్టేసుకుందాం, కొట్టుకుందామా, చంపుకుందామా, నరుక్కుందామా, ఏదైనా సరే రెడీ, పోలీసులు ప్రక్కన పెట్టేసేయండి అని చెప్పేసి ఇక్కడ సవాల్ విసురుతున్నారు. మరి అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాధారణంగా ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, ఒక సీఎంకు ఉండే కాన్వాయ్ అదంతా కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం విభిన్నంగా ఉంది. అదేంటి అంటే పరదాలు, బ్యారిగేడ్లు ఇవన్నీ పెట్టుకుని వెళ్ళారు. ఎందుకది? ఎవరి నుంచి ఏం థ్రెటనింగ్ ఉంటుంది?
ఇప్పుడు నార్మల్గా చాలామంది సీఎంలు ఉన్నారు మన భారతదేశంలో, అన్ని రాష్ట్రాలకి సీఎంలు ఉన్నారు. ప్రతి సీఎంకి కాన్వాయ్ ఉంటుంది, అందులో కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. Z+ category అని వాళ్ళకున్న సిచ్యువేషన్ బట్టి, వాళ్ళ ప్రొఫైల్ని బట్టి ప్రీవియస్గా వాళ్ళకి జరిగిన అటాక్స్ ఏమైనా ఉంటే జరుగుద్ది. సో జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా ఆయన సీఎం కానప్పుడు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్లో జరిగిన ఘటన ఒకటి ఉంది, కోడికత్తి దాడి. సో ఆయనకి థ్రెటనింగ్ ఉందని అనుకుందాం. అలాగే ఆయన సీఎంగా ఉన్నప్పుడు గులకరాలతో కొంతమంది చేశారు కదా అని చెప్పేసి అన్నారు కదా అప్పట్లో, అది కూడా ఉందని అనుకుందాం. అంటే అప్పటికి మరి చాలామంది ముఖ్యమంత్రుల మీద అటాకులు జరిగినప్పుడు, ఇప్పుడు అంతెందుకు చంద్రబాబు నాయుడు గారి పైన కూడా ఆయన సీఎంగా ఉన్నప్పుడు సమయంలోనే ఆయన పైన అలిపిరిలో బాంబు దాడి మనం చూసాం. ఆయనకి Z+ category ఉంది, కానీ ఆయన ఎప్పుడు పరదాలు పెట్టుకోలేదే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే పరదాలు, ఈ బ్యారిగేట్లు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి, చెట్లు కొట్టేయటాలు? మరి పోలీసులు పక్కన పెట్టేసేయండి అన్నప్పుడు అంతంతమంది పోలీసులు ఎందుకు మనకి? ఇప్పుడు అన్న పక్కన పెట్టేసి మనం రెండే తెలుసుకుందామని చెప్పేసి అంటే ఈ ఏమన్నా ఇళ్ల దగ్గర గొడవలా, పొలం దగ్గర సరిహద్దు గొడవలా, ఏంటి అసలు? ఇదేనా మన ప్రజాస్వామ్యంలో మాట్లాడవలసిన విధానం? ఇంకా చూద్దాం.
డిసైడ్ అయిన తర్వాత ఎవరైనా ఎవరైనా కానీ మంచి రాజకీయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలలో కూడా మేము ఎప్పుడు కూడా ఇట్లాంటి రాజకీయాలు చేయలేదు.
రైట్.
జగన్మోహన్ గారు ఎప్పుడు చేయలేదు.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా గత 5 ఏళ్లలో ఇట్లాంటి రాజకీయం చేయలేదు. సరే, ఎటువంటి రాజకీయం చేశారు అనేది ఇప్పుడు సాక్షాత్తు వైసీపీ నుంచి బయటకు వచ్చారు కదా, మీరు అధికారంలో ఉండగా వైసీపీలో ఉండి ఇప్పుడు వైసీపీని వీడి బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా చెబుతూ ఉన్నారు అసలు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఎలా ఉంది, అప్పట్లో ఎలా ఉండేది, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎలా ఉంది, ఆ తర్వాత సీఎం అయిన తర్వాత ఏమైంది, ఆ తర్వాత సీఎంగా ఆయన మొన్న 5 ఏళ్ల పరిపాలన తీరు చూసాము, మరలా ఓడిపోయిన తర్వాత ఆయన వ్యవహార శైలి మార్చుకున్నారా లేదా అనేది క్లియర్ కట్గా ఆ పార్టీకి సంబంధించిన మాజీ వ్యక్తులే చెబుతూ ఉన్నారు. మరి అటువంటప్పుడు ఇంకా తేల్చేసుకుందాం రండి అని చెప్పేసి అంటే ఇదే anil kumar yadav ఛాలెంజెస్ ఎలా ఉంటాయంటే, అసెంబ్లీలో అప్పుడు మాట్లాడినప్పుడు we are committed to it, we will do it అని చెప్పేసి అక్కడ ఛాలెంజ్ విసిరారు పోలవరానికి సంబంధించి. అరే మంచిదే, ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే బ్రహ్మాండంగా పూర్తయిపోద్ది కదా, ప్రజలందరూ సంతోషంగా ఉంటారు కదా అని భావించాను, ఇంక్లూడింగ్ మీ. తీరా కట్ చేస్తే లేదు, అక్కడ మాటలు కోటలు చేష్టలు చూస్తే గడప కూడా దాటలేదు అన్నట్టుగా ఉంది. ఇక దాని తర్వాత ఎన్నికలకు ముందు ఆయనకి ఏదైతే నరసరావుపేట ఎంపీ సీటు కేటాయించారో జగన్మోహన్ రెడ్డి, కేటాయించినప్పుడు అప్పుడు కూడా ఇట్లాగే ఛాలెంజ్ విసిరారు, బిడ్డా ఇదే పల్నాడులో నన్ను గనక ఓడిస్తే ఖచ్చితంగా రాజకీయ సన్యాసం చేస్తాను అని చెప్పేసి అన్నది ఈయనే.
అంతే. ఇక ఆ తర్వాత ఫలితాలు చూసినాక మరలా మనిషి ఎక్కడ ఉన్నారో తెలియదు, కనిపించకుండా ఇంకా తర్వాత ఎప్పుడో అనుకోకుండా ఎవరికో మన మీడియాకే ఒకసారి కనిపించినప్పుడు అడిగితే, అదేంటప్పా నా ఛాలెంజ్ని ఎవరు స్వీకరించలేదు కదా అని చెప్పేసి తప్పించుకునే మార్గం ఎత్తుక్కున్నారు. దాన్ని ఎంత కవర్ చేసుకుందాం అనుకున్నా కుదరదులేండి anil kumar yadav గారు. ఇక దాని తర్వాత ఈయన మొన్న కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కాలం కనిపించలే, ఎక్కడున్నారో ఏమైపోయారో తెలీదు. పాపం పేరు నాని, అంబటి రాంబాబు కావచ్చు, అప్పుడప్పుడు గుడివాడ అమర్నాథ్ కావచ్చు, మరో మాజీ మంత్రి రోజా గారు కావచ్చు, వీళ్ళందరూ అడపాదడపా ప్రెస్ మీట్లు పెట్టి మేము ఉన్నాము అనే ధోరణిలో ఉన్నారు. కానీ anil kumar yadav ఎక్కడెక్కడ కనిపించలా. ఇప్పుడు మరలా పర్లేదు నేను రావచ్చు అనుకున్నారో, లేకపోతే నేను కొంచెం వాయిస్ వినిపించను అనుకున్నారో, కానీ మరలా ఇప్పుడు అంటే ఇటీవల కాలంలో మొన్న ఈ మధ్య 3-4 నెలల క్రితం కూడా వచ్చినట్టున్నారు. ఇక అప్పటి నుంచి అప్పుడప్పుడు పలు దఫాలుగా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. పెట్టినప్పుడు అది ఎలా ఉండాలి అంటే నిజంగా అధికార పార్టీ తప్పులకు సంబంధించి ప్రశ్నించాలి, సద్విమర్శలు చేయాలి. కానీ పోలీసులను ప్రక్కన పెట్టండి రండి తేల్చుకుందాం అని చెప్పేసానంటే అది మాత్రం రెచ్చగొట్టే ధోరణిలో ఉంది. సో మేము వస్తే అని చెప్పేసి మేము వస్తే అనేది ఊహాతీతం. వస్తే రాకపోతే రెండు ఛాన్సెస్లు ఉన్నాయి, వస్తే రాకపోతే అనేది. కానీ మేము వస్తే ఇలా చేస్తామని ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, అప్పుడు అదే జరుగుతుంది. సో అనవసరంగా ఇట్లా రెచ్చగొట్టేసి ప్రజా జీవితంలో ప్రజలకు ఏమైనా అసంతృప్తి ఉంటే వాళ్ళు నిరసన తెలియజేస్తారు అధికార పార్టీకి, లేదా ఒక ప్రతిపక్ష పార్టీగా మీరు ఆ ప్రజల అభిప్రాయాన్ని ప్రభుత్వానికి సూచించండి, తప్పులేదు, ఎవ్వరు కాదనరు దాన్ని. మీరు అనేక రకాలైన వాటిపైన అసంతృప్తి వ్యక్తపరుస్తున్నారు కదా, నిరసన తెలియజేస్తున్నారు కదా, తెలియచేయండి. కానీ ఇలా సమాజం అన్రెస్ట్ క్రియేట్ అయ్యేలాగా, అస్థిరత పరిచేలాగా మాత్రం దయచేసి ఇట్లాంటి కామెంట్స్ మాత్రం చేయొద్దు. పోలీసులను ప్రక్కన పెట్టి రండి తేల్చేసుకుందాం, మనం ఏమన్నా రౌడీలా దాదాలమా, మాజీ మంత్రులు అండి. సో పోలీసులను ప్రక్కన పెట్టేసేయాలి అని అంటే ఇక మనం ఇక్కడ ఉండకూడదు, మనం అడవుల్లోకి వెళ్ళిపోయి, లేకపోతే అప్పుడెప్పుడు కొడాలి నాని ఒకసారి అన్నట్టున్నారు, ఏది ఇండియా పరిధిలో లేకుండా సముద్రం దగ్గరికి వెళ్ళిపోతే అది ఎవరి కింద రాదు, అక్కడ తేల్చేసుకుందాం రండి అని. సో ఆ ధోరణిలో ఉంది. మనం ఏంటి అల్లరి చిల్లరగా రోడ్ల మీద తిరిగే రౌడీ మొక్కల్లాగా ఉన్నామా, లేకపోతే ప్రజా జీవితంలో ఉన్న నాయకులమా? ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. ఒక మాట మాట్లాడుతున్నామంటే అది అలా మిగిలిపోద్ది మీడియాలో ఎంతకాలమైనా కానీ, ఎన్ని దశాబ్దాలైనా కానీ ఆ మాట పోదు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ప్రధానంగా ఇక్కడ మేము అధికారంలో ఉండంగా ఏమి చేయలేదు, మేము బ్రహ్మాండంగా చేశాము, మేము ఎటువంటి హింసలకి పాల్పడలేదు అని చెప్పేసి మీరు అనడం కాదు, ప్రజలు చెప్పాలి. ప్రజలే మీ పరిపాలన వద్దు అని చెప్పేసి ఎందుకు కోరుకున్నారు అనేది ఆత్మపరిశీలన చేసుకున్నారా? ఇప్పటికీ చేసుకోలేదు, చేసుకోరు కూడా.
ఇంకా అదేమిటి అంటే వీళ్ళేమి చేయలేదు వీళ్ళేమి చేయలేదు అని చెప్పేసి అన్నారు. వీళ్ళు చేశారా చేయలేదా అనేది కూడా ప్రజలే చెప్తారు. ఎవరి పరిమితి ఏంటి, ఎవరు ఎంత పని చేశారు, ఎవరి పనితనం ఏంటి అనేది కూడా అల్టిమేట్గా డిసైడ్ చేసేది ఎవరు అంటే ఆ న్యాయ నిర్ణేతలు ప్రజలే. సో అది ప్రజలకు వదిలేసాడు. అంతేకాని మనం పోలీసులు ప్రక్కన పెట్టేద్దాం, ఒకరి మీద ఒకరిని అటాకులు చేసుకుందాం అంటే మాత్రం అది కరెక్ట్గా ఉండదు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడతారు. మరి మీరేమనుకుంటున్నారో అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. Thank you.